Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, సౌలు రాజు భార్య పేరు ఏమిటి? Option A Esther, option B Michal, option C Martha, option D అహీనోయము. సరియైన జవాబు అహీనోయము. సౌలు యొక్క భార్యకు అహీనోయమని పేరు. ఈమె అహిమయస్సు కుమార్తె. ఇది సమూయేలు మొదటి గ్రంథము పద్నాలుగవ అధ్యాయము యాభైవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనం. Have a nice day.